సావిత్రిబాయి పూలే 195వ జయంతి వేడుకలు బీసీ సాధికారిత సంఘం ఆధ్వర్యంలో ఉత్తర తెలంగాణ జిల్లాకు చెందిన బీసీ సాధికారిత సంఘం కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఉత్తర తెలంగాణ జిల్లాలు బీసీ సాధికారిత సంఘం ఇన్ఛార్జ్ పోలాస నరేందర్ మరియు వేములవాడ బీసీ సాధికారిత సంఘం ప్రధాన కార్యదర్శి ఇల్లందుల వెంకటేష్ మాట్లాడుతూ, స్త్రీజాతి ఔన్నత్యం కోసం జీవితాన్ని ధారపోసిన మహనీయురాలని, అణచివేతకు గురైన కులాల స్వేచ్ఛ కోసం చేసిన త్యాగాలు మరువలేనివని, భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు కావడం మహిళలే కాకుండా ఈ దేశం గర్వించదగ్గ విషయమని అన్నారు.
భారతదేశంలోనే మహిళలు గర్వించే విధంగా మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారి నేడు 195వ జయంతి సందర్భంగా బీసీ సాధికారిత సంఘం ఆధ్వర్యంలో బీసీ సాధికారిత సంఘం కార్యాలయంలో ఘనంగా నివాళులర్పించి సావిత్రిబాయి పూలే గారి చిత్రపటానికి పూలమాలలు వేసి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. సావిత్రిబాయి పూలే గారు జ్యోతిరావు పూలే గారి సతీమణి. జ్యోతిరావు పూలే గారు అట్టడుగు వర్గాల, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. వారి సతీమణిని బడికి పంపించి, చదువు నేర్పించి, ఉపాధ్యాయురాలను చేసి, మహిళల చైతన్యం కొరకు, మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి కొరకు, మహిళలు పురుషులతో సమానంగా ఉండాలన్న మంచి ఉద్దేశంతో, లక్ష్యంతో, మరి వాళ్ళ ఆశయంతో ముందుకెళ్లారు. మరి వీళ్ళందరూ మహిళలు అన్ని రంగాలలో రాణించాలంటే ప్రధానంగా మహిళలకు విద్య అవసరం. విద్యతోనే అన్ని సాధించుకోగలుగుతారు. విద్యతోనే విజ్ఞానం వస్తుంది. విద్యనే మనిషి జీవితానికి వజ్రాయుధం లాంటిది. మరి మహిళలు చైతన్యవంతంకై ప్రత్యేకంగా వారి సొంత ఖర్చులతోని పాఠశాలలను నెలకొల్పి మహిళా చైతన్యం కొరకు మహిళలందరినీ చదివించి ఎంతో మందిని మహిళలు విద్యావంతులను చేయడం జరిగింది. మరి గతంలో మహిళలు వంటింటికే పరిమితమై చిన్నతనంలో తల్లిదండ్రులపై ఆధారపడి, పెళ్ళయ్యాక భర్తలపై ఆధారపడి, వృద్ధాప్యంలో పిల్లలపై ఆధారపడడం, ఎప్పుడూ ఏదో విధంగా ఎవరిపైన ఒకరిపై ఆధారపడి మహిళలు గతంలో జీవనాన్ని సాగించేవారు. నేడు ఆ విధంగా కాకుండా మహిళలు విద్యను అభ్యసించి ఉద్యోగాలు చేస్తూ, వ్యాపారాలు చేస్తూ వాళ్ళ కాళ్లపై వాళ్ళు ఆధారపడడమే కాకుండా వారి పిల్లలను, వారి భర్తలను, వారి తల్లిదండ్రులను కూడా పోషించే స్థాయికి ఎదిగిందంటే మరి దానికి కారణం జ్యోతిరావు పూలే గారి సతీమణి సావిత్రిబాయి పూలే గారు అని ఈ సందర్భంగా చెప్పక తప్పడం లేదు. మహిళలు మునుముందు మరింత అభివృద్ధి చెందాలని సావిత్రిబాయి పూలే గారి ఆశయాలు, జ్యోతిరావు పూలే గారి ఆశయాలు బడుగు బలహీన వర్గాలకు చెందే విధంగా, వారి లక్ష్యం నెరవేరే విధంగా వారి సిద్ధాంతాలు, వారి ఆదర్శాలు, వారి ఆశయాలను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కొనసాగించాలని, బడుగు బలహీన వర్గాలు రాజకీయంగా, ఆర్థికంగా, సాంఘికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ఇతరత్ర అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే విధంగా మరి ప్రభుత్వాలు కృషి చేయాలని జ్యోతిరావు పూలే గారి జయంతి వర్ధంతి కార్యక్రమాలను, సావిత్రిబాయి పూలే గారి వర్ధంతి జయంతి కార్యక్రమాలను మరి వారి జ్ఞాపకాలను గుర్తుండే విధంగా ఘనంగా నిర్వహించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
ఈరోజు 3వ తారీఖు జనవరి నెల 2026 రోజున వేములవాడ పట్టణంలోని ఉత్తర తెలంగాణలో ఉండే బీసీ ఆఫీస్ అంటే వేములవాడ మొదటి బైపాస్ రోడ్లోని బీసీ సాధికారిక ఆఫీసులో ఈరోజు భారతదేశపు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రి పూలే గారి జయంతి వేడుకలు బీసీ సాధికారిక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా మహిళలు ఉన్నత రంగాలలో రాణించాలని కోరుకుంటూ మహిళా మనుల సోదరి సోదరిమణులకు ఇది సావిత్రిబాయి పూలే వారి ఆశయంగా ముందుండాలని కోరుకుంటూ ఈరోజు ఘనంగా జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది. దీనికి గాను ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీసీ సాధికారిక సంఘం అధ్యక్షులు పొలాస నరేందర్ గారు, కూరగాయల మల్లేశం గారు మరియు భూమన్న, ఉయ్యాల భూమన్న గారు, ఇంకా తదితరులు బీసీ సంఘ నాయకులందరం కలిసి పండ్ల పంపిణీ కూడా చేయడం జరిగింది. జై బీసీ, జై జై బీసీ.
జై బీసీ.